చిట్టితల్లిని క్షేమంగా చూస్తామా? సమయం గడిచే కొద్దీ ఆశలు సన్నగిల్లిపోతున్నాయి, టెన్షన్ పెరిగిపోతుంది. మరి కాసేపట్లో బోరుబావిలో ఉన్న చిన్నారి పరిస్థితి ఎలా ఉందనే విషయంపై ఒక స్పష్టత రానుంది. బోరులో 180 అడుగుల వద్ద నీరుంది. దీంతో మ్యాట్రిక్స్ కెమెరాను అంతకు మించి లోపలికి పంపించలేకపోయారు. అటు పాప మాత్రం దాదాపు 215 అడుగుల దగ్గర ఉందని అంచనా వేస్తున్నారు. మొత్తం బోరుబావి లోతు 300 అడుగులు. అంటే పైన ఉన్న నీరంతా తొలగిస్తే తప్ప పాపను చేరుకునే పరిస్థితి లేదు. అందుకే నీటిని యుద్ధ ప్రాతిపదికన తోడేయాలని నిర్ణయించారు. పెద్ద మోటార్లు, పైపులు తెప్పించి ఆ నీటిని తోడే ప్రయత్నం జరుగుతోంది. అలాగే సమాంతరంగా గొయ్యిని కూడా తవ్వుతూ ఉన్నారు. అయితే ప్రాక్టికల్గా 180 అడుగుల గొయ్యిని తవ్వాలంటే మరో 24 గంటల పైన పడుతుంది. కాబట్టి ప్రస్తుతం పాపని తీయడానికి ఒకే ఒక్క మార్గం బోరుబావి గుండా తీయడమే. అయితే 180 అడుగుల వద్ద నీటిని చూస్తూ ఉన్నారు. 180 కంటే కింద పాప ఉంది కాబట్టి నీటిలోనే పాప ఉందనే విషయం చూచాయిగా అర్థమవుతోంది. అయితే మ్యాట్రిక్స్ కెమెరా మాత్రం పాప ఆచూకీని కనిపెట్టలేకపోయింది. నీరు 180 అడుగుల వరకు లేకపోవడంతో అక్కడి వరకు కెమెరా వెళ్ళింది. కానీ 180 నుంచి నీటి జాడ ఉండడంతో అక్కడి నుంచి లోపలికి పంపించలేకపోయారు కెమెరాని. ఆశలు సన్నగిల్లుతున్న వేళ ఓ తల్లి ఆక్రందనని మనం చూస్తూ ఉన్నాం. తన కూతురి కోసం గుండెలవిసేలా పిలుస్తూ ఉంది. తన కూతురు పలకకపోతుందా? తన గొంతు వింటే కాస్త కదలిక రాకపోతుందా? ఊపిరి నిలుపుకొని తన కోసం బయటకు రాకపోతుందా అన్న అమ్మ ఆశ ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టిస్తోంది.
చిన్నారి, ఏడవకు అమ్మ, చిన్నారి ఏడవకమ్మా, వస్తున్నా నేను. చిన్నారి, అమ్మ చిన్నారి ఏడవకు. చిన్నారి ఏడవకు.
180 ఫీట్ల దగ్గర వాటర్ వచ్చింది. వాటర్లో కెమెరా ఆగిపోయింది. ఆ వాటర్ తర్వాత ఏదైతే కొంచెం కదలికలు కనిపిస్తుంది, మరి కరెక్ట్గా చెప్పలేము అది. ఇప్పుడు అది మళ్ళీ దానికి సంబంధించినటువంటి మోటార్ పెట్టి నీళ్లు పైకి తీసిన తర్వాత మళ్ళీ ఏం కింద ఏముందో తెలుస్తుంది. కాబట్టి ఒకటి మాత్రం తెలిసింది ఏంటంటే 180 ఫీట్ల దగ్గర వాటర్ ఉంది, దాని కింద అది కెమెరా పోలేదు కాబట్టి వాటర్ తీస్తుంది. అందులో ఏదో ఒకటి తాకుతుంది, అది కరెక్ట్గా తెలియని చెప్పలేం కదా. తాకనైతే తాకుతుంది, అంత అన్ని ఫీట్ల దగ్గర తాకుతుందంటే
అంటే ఎక్స్పర్ట్స్ కూడా వచ్చారు, వాళ్ళు ఏం చెప్పారు?
అదే అది కరెక్ట్గా ఒక గంటలో చెప్తారు, చెప్పినాక చెప్తాం అది. ఎందుకంటే వాటర్ తీయాలి, అది వాటర్ తీయడానికి మోటార్ వేస్తున్నాం.
ఎలా తీయగలుగుతారు వాటర్?
400 పైపు తీసుకొచ్చాము, 400 మీటర్ల పైపు తీసుకొచ్చి ఆ మోటార్ వేసి వాటర్ పైకి తీసి దాని తర్వాత వాటర్ వచ్చినాక కింద ఏముందో తెలిసిపోతుంది.
ఇప్పటికే 43 గంటలు గడిచిపోయాయి. సమయం గడిచే కొద్దీ ఆశలు సన్నగిల్లిపోతున్నాయి. బోరులోని నీటిని తోడిన తర్వాత చివరి ప్రయత్నంగా హుక్ మెథడ్ను అనుసరించాలని భావిస్తున్నారు. అంటే పాపకి డ్రెస్కి హుక్ వేసి ఆమెను పైకి లాగుతారు. పాప దాదాపు 215 అడుగుల లోతుకు జారిపోయిందని ఒక అంచనా. హుక్ను పాప డ్రెస్కు తగిలించి బయటకు లాగాలని నిర్ణయించారు. ఓఎన్జీసీ, ఎల్ఎన్టీ సంస్థల సహకారాన్ని తీసుకుంటున్నారు. అలాగే ఎలాంటి ప్రైవేట్ సంస్థలు కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ సహాయం అందించేందుకు సిద్ధంగా ఉంటే తాము యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని కూడా అధికారులు చెబుతూ ఉన్నారు. విశ్వ ప్రయత్నం చేస్తున్నారు పాపను బయటకు తీసుకురావడానికి. అయితే చూచాయిగా తెలుస్తున్న విషయం ఏంటంటే పాప నీటిలో ఉందని. మరి పాపను సజీవంగా చూడగలమా లేదా అనేది ప్రశ్నార్థకం. కానీ ఆ తల్లి బాధ ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టిస్తోంది. తన కూతురు తన గొంతు విని పలుకుతుంది, చివరి శ్వాస వరకు నిలుపుకుని బయటకు వస్తుందని ఒక చిన్న ఆశ ఆ తల్లితోటి ఆ పని చేయించుతుంది. దాదాపు 43 గంటలు గడిచిపోయాయి. 18 నెలల పసికందు ఆడుకుంటూ అభంశుభం తెలియని ఆ పాప ఆ బోరుబావిలో పడిపోయింది. ఎవరో చేసిన పాపానికి ఆ పాప బలైపోయింది. తల్లిదండ్రుల నిర్లక్ష్యం కావచ్చు, ఆ బోరుబావి తవ్వించిన భూ యజమాని నిర్లక్ష్యం కావచ్చు. ఒక పాప అందులో ఇప్పుడు కొన ప్రాణంతో కొట్టుమిట్టాడుతోంది. అసలు సజీవంగా ఉందో లేదో కూడా తెలియని పరిస్థితి. అఫ్ కోర్స్ అందరూ ఆ పాప క్షేమంగా బయటికి రావాలనే కోరుకుంటున్నారు. కానీ జీర్ణించుకోలేని పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. 180 అడుగుల లోతు వరకు నీరు కనపడుతోంది. 180 నుంచి కిందికి అంతా నీరు. 300 అడుగుల లోతైన ఈ బోరుబావి 220 అడుగుల లోతున పాప ఉందని అంచనా. 180 అడుగుల నుంచి నీటి ఆనవాలు కనబడుతూ ఉంది. ఇటీవల పడిన వర్షాలు కావచ్చు, భూ గర్భజలం కావచ్చు. 180 అడుగుల నుంచి నీరుంది. అయితే అక్కడ పాప ఆనవాలు మాత్రం కనబడడం లేదు. మ్యాట్రిక్స్ అనే అత్యాధునిక కెమెరాని లోపలికి పంపించి ఆ వీడియో ఫుటేజ్ను కూడా తీసుకొచ్చారు. అయితే 180 అడుగుల లోతున నీటి జాడ ఉండడంతో ఆ కెమెరాని అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి తీసుకొచ్చారు. ప్రస్తుతం ఆ నీటిని తోడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నీటిని తోడిన తర్వాత పూర్తిగా లోపలున్నటువంటి వీడియో ఫుటేజ్ని చూసి ఆ తద్వారా ఆ పాపని బయటికి తీసుకురావాలనేది హుక్ మెథడ్ ద్వారా వారు చేస్తున్నటువంటి వ్యూహం. విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పాలి 43 గంటలుగా. మా ప్రతినిధి శర్మ స్పాట్లో ఉన్నారు. లొకేషన్లో పరిస్థితి ఏ విధంగా ఉంది, ఎట్లాంటి సహాయక చర్యలు జరుగుతున్నాయి, ఎంతవరకు వచ్చింది ఆయన అడిగి తెలుసుకుందాం. శర్మ.
చక్రి, ఇక్కడైతే ఉత్కంఠ క్షణక్షణం కొనసాగుతోంది. ఎలా పాప బయటికి వస్తుంది, ఎప్పుడు బయటికి వస్తుందన్న దానిపైనే ఉత్కంఠ కొనసాగుతోంది. మొన్నటి నుంచి కూడా సహాయక చర్యలైతే జరుగుతున్నాయి. మనం చూస్తున్నాం, గ్రామస్తులు కానీ ఆ సమీప ప్రాంతాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా పాప ఎప్పుడు బయటికి వస్తుంది, క్షేమంగా బయటికి రావాలన్న ఉద్దేశంతోనే వాళ్ళందరూ కూడా ఇక్కడ ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఆ పాపకు సంబంధించినటువంటి బంధువులు కానీ ఇతరత్ర వాళ్ళందరూ కూడా నిద్రాహారాలు మాని ఇక్కడే ఉండి ఈ ఏర్పాట్లను చూస్తున్నారు. పాప క్షేమంగా బయటికి రావాలనేటువంటి ఆతృత వాళ్ళలో స్పష్టంగా కనిపిస్తోంది. ఇక పాపకు వెలికితీతకు సంబంధించి ఒకవైపు సమాంతర గోతి అయితే తీస్తూ ఉన్నారు. కానీ దానికి బదులుగా ఆ బోరుబావిలో ఒక కెమెరా, మ్యాట్రిక్స్ కెమెరా వేశారు. అది 180 అడుగుల లోతు వరకు వెళ్ళింది. ఆ పాపకు సంబంధించినటువంటి ఆనవాళ్లను క్యాప్చర్ చేయగలిగింది. అయితే లోపల పాప 180 లోతు అడుగులో ఉన్నట్టు తెలుస్తోంది. కానీ ప్రస్తుతం నీరు అంతా ఉంది. ఆ బోరుబావిలో నీరు ఉండడం వల్ల ఆ పాపను ఎలా తీయాలన్న దానికి సంబంధించి సందిగ్ధత అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం, బోరుబావిలోకి ఒక పైపును వేశారు. ఆ పైపు ద్వారా పూర్తిగా నూటిని తొలగించేటువంటి ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. మరి పాప ఎంతవరకు క్షేమంగా ఉంది అనేటువంటి దానికి సంబంధించి మాత్రం క్లారిటీ అనేది లేదు. మ్యాట్రిక్స్ కెమెరా ద్వారా ఆ క్యాప్చర్ని అయితే చేయగలిగారు. పాపకు సంబంధించిన ఒక చేయికి సంబంధించి కొంత స్పష్టత వచ్చింది, చేయి అయితే కనిపించింది అని చెప్పారు. ఆ సంబంధిత అధికారులు కూడా అదే విషయాన్ని స్పష్టం చేశారు. కానీ నీరు ఉంది లోపట, ఆ నీరు నుంచి ఆ పాపను ఎలా తీయాలి, మరి పాపకు సంబంధించినటువంటి విధానం ఏ విధంగా బయటికి తీయాలన్న దానికి సంబంధించి ప్రస్తుతం తర్జన భర్జన కొనసాగుతున్నా కానీ ఆ దాంట్లో ఉన్నటువంటి వాటర్ను వెలికి తీసేటువంటి ప్రయత్నం కొనసాగుతోంది.
వాటర్ను వెలికి తీసి ఇదంతా కూడా దూరంగా మళ్ళీ ఆ నీటిని వేయాల్సి ఉంది. అందుకు సంబంధించే పైపును ప్రత్యేకంగా ఒక పైపును తీసుకువచ్చారు. ఆ పైపు ద్వారా ఈ నీటిని వెలికి తీసేటువంటి ప్రయత్నం ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి దాంట్లో స్పష్టంగా కనపడుతోంది. మరి పైపు ద్వారా ఎంతవరకు నీరు ఉంది అనేటువంటిది కూడా క్లారిటీ లేదు. మరి 2 గంటల సమయం ఆ నీటిని తీయడానికి, తోడడానికి సమయం పడుతుంది అని చెప్తున్నారు. మరి అంత సమయం తర్వాత 2 గంటల తర్వాత ఆ నీరు పూర్తిగా అందులో నుంచి బయటికి వస్తే మరి ఆ పాపకు సంబంధించి మరి పూర్తిగా క్లారిటీ వస్తుందా? ఆ పాప ఆనవాళ్లు కనిపిస్తాయా? మరి ఏ విధంగా ఆ కొక్కానికి ఉదయం ఒక విషయం చెప్పారు, కొక్కెం ద్వారా పాప యొక్క బాడీ మీద ఉన్నటువంటి ఫ్రాక్ ను దానికి కనెక్ట్ చేసి దాన్ని ద్వారా పాపను బయటికి వెలికి తీయవచ్చు అనేటువంటిది చెప్పారు. కానీ అది ఎంతవరకు క్లారిటీ అన్నది స్పష్టంగా లేదు. ఒకవేళ పాప ఫ్రాక్ తీసేటువంటి క్రమంలో చినిగిపోతే మరి పరిస్థితి ఏంటి? మళ్ళీ పాప అదే ప్లేస్కు మళ్ళీ వెళ్ళదా అనేటువంటి దానికి సంబంధించి కూడా క్లారిటీ లేదు. అయితే ప్రస్తుతానికి ఒకవైపు సమాంతరంగా మనం చూస్తున్నాం గోతికి సంబంధించి 65 అడుగుల లోతు వరకు ప్రస్తుతం తవ్వగలిగారు. కానీ రాయి పూర్తిగా ఉండడం వల్ల ఆ పని సాఫీగా జరగడం లేదు. దానికి సంబంధించినటువంటి మెషిన్స్ కూడా భారీ స్థాయిలోనే ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చెప్పండి
శర్మ, ఇప్పుడు ఆ బోరుబావిలో ఉన్న నీరు గ్రౌండ్ లెవెల్ వాటరా, వర్షానికి నిండిన వాటర్? వర్షానికి నిండిన వాటర్ అయితే వాళ్ళు చెబుతున్నట్లు ఒక 2 గంటల్లో తోడితే ఆ గ్రౌండ్ లెవెల్ అనేది ఒక 2 అడుగులు 3 అడుగుల వరకు తగ్గిపోతుంది, వాటర్ తోడేయచ్చు. But if it is ground water అయితే మాత్రం వాటిని తోడడానికి చాలా టైం పడుతుంది. గ్రౌండ్ వాటర్ ఆ లెవెల్ తగ్గాలంటే కొన్ని అడుగులు కిందకు వెళ్ళాలంటే ఎన్ని రోజులు నీటిని తోడాల్సి ఉంటుంది. గ్రౌండ్ లెవెల్ అయితే, గ్రౌండ్ వాటర్ అయితే ఏం వాటర్ అనేది చెప్తున్నారు వాళ్ళు? నీటి వర్షానికి నిండిన నీరు అది.
అంటే ఇంతకు ముందు వేసినటువంటి బోర్లో పూర్తిగా ఎండిపోవడం వల్లే దీన్ని వాళ్ళు వాడలేకపోయారు, మోటార్ వేసి దాన్ని ఉపయోగించలేకపోయారు. కానీ ఇటీవల కురిసినటువంటి వర్షాల కారణంగా, భారీ వర్షాల కారణంగా అందులో నీరు వచ్చి చేరింది. మరి ఆ నీరు ఏ స్థాయిలో ఉంది, ఎన్ని అడుగుల లోతులో ఉంది అనేటువంటి దానికి సంబంధించి ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ఆ లోతు ఎంత లోతు ఉంది, ఎంత లోతులో ఆ నీరు ఉంది అనే దానికి సంబంధించి ఒక క్లారిటీ వస్తే దాన్ని పూర్తిగా తొలగించిన తర్వాత కానీ ఆ పాపకు సంబంధించినటువంటి ఆనవాళ్లు కనిపించేటువంటి అవకాశం కనిపించట్లేదు. ప్రస్తుతం అయితే కలెక్టర్ ప్రస్తుతం అయితే మనం చూస్తూ ఉన్నాం బోరి బావిలోకి మళ్ళీ ఆ పైపు ఏదైతే ఫిట్ చేశారో ఆ పైపును మాత్రం పైపును మాత్రం లోపలికి పంపించగలుగుతున్నారు. ఆ పంపించి నీటిని మాత్రం తోడుతారు. ఎంత సమయం తీసుకుంటుంది? మంత్రి అయితే 2 గంటల సమయం పడుతుంది, ఆ నీటిని వెలికి తీయడానికి 2 గంటల సమయం పడుతుంది అనేటువంటిది చెప్పారు. కానీ మరి 2 గంటల అంత నీరు ఉందా? మరి 2 గంటల సమయమే పడుతుందా? నీరు ఒకవేళ ఎక్కువగా ఉంటే పైపు వెడుతు కూడా డయా కూడా చాలా తక్కువగా ఉంది. మరి ఆ పైపు ద్వారా 2 అంగుళాల ఉన్నటువంటి సామర్థ్యం ఉన్నటువంటి ఆ పైపు ద్వారా ఏ రకంగా నీటిని అంత తొందరగా తీయగలుగుతారనేటువంటి దానికి సంబంధించి కూడా క్లారిటీ రావాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇవాళ సాయంత్రానికి మరి ఈ నీరును పూర్తిగా తీసి ఆ పాపను వెలికి తీస్తారా లేదా అనేటువంటిది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అధికార యంత్రాంగం, అన్ని విభాగాల అధికార యంత్రాంగం అయితే ఇక్కడ ఉండి పనిచేస్తోంది. Rescue Operation అయితే కొనసాగిస్తోంది. మరి ఎంతసేపట్లో పాపను వెలికి తీస్తారు? మరి క్షేమంగానే వెలికి తీస్తారా, లేకుంటే ఏదైనా జరగరానిది ఊహించనిదే జరుగుతుందా అనేటువంటి దానికి సంబంధించి కూడా క్లారిటీ అన్నది లేదు.
శర్మ, మనం చూసినట్లయితే ప్రతి సంవత్సరం ఇదొక పరిపాటి అయిపోయింది. ప్రతి సంవత్సరం ఒక ఘటన జరుగుతోంది, ఒక ప్రాణం పోతోంది. కానీ ప్రజల్లో కానీ అధికారుల్లో కానీ దీని పట్ల ఒక రకమైనటువంటి ఆలోచన మాత్రం రావడం లేదు. నిరుపయోగంగా ఉన్న బోరుబావులు కావచ్చు, లేదంటే తవ్వేసినటువంటి బోరుబావులను కనీసం పూడ్చాలన్న జ్ఞానం కానీ వారికి ఒక ఆలోచన కానీ జాగ్రత్త కానీ లేదు. ఇలా ప్రతి సంవత్సరం ఒక ప్రాణం పోతుంది. దీంట్లో ఆ బోరుబావి వేయించిన వాళ్ళ బాధ్యత ప్రథమం, దాని తర్వాత అధికారుల నిర్లక్ష్యం, అలాగే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా కనీసం దాన్ని చూసిన వాళ్ళైనా సరే పూడ్చాలన్న ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. పూర్తిగా అందరి నిర్లక్ష్యం కనపడుతోంది ఇందులో. దీని పట్ల దీర్ఘకాలికమైన చర్యలు ఏమన్నా తీసుకునే అవకాశం కనపడుతోందా? లాస్ట్ టైం ఇదే జరిగినప్పుడు కేటీఆర్ గారు చాలా సీరియస్గా తీసుకుంటా ఉన్నారు. ఇది మళ్ళీ ఈ సంవత్సరం మరొక బలి మనకి పరిస్థితి కనపడుతోంది, అంటే చివరి దశలో కనపడుతోంది మనకి. చాలా దారుణమైన పరిస్థితి ఇది. దీనికి దీర్ఘకాలిక చర్యలు ఏమైనా తీసుకునే అవకాశం కనపడుతుందా శర్మ? మంత్రి కానీ మిగతా వాళ్ళు కానీ దీని మీద ఏమైనా ఆలోచన చేస్తున్నారా?
అంటే మనం ఉదయం నుంచి కూడా అదే అంశాన్ని ప్రధానంగా హైలైట్ చేస్తూ వచ్చాం. ఒక్క ఈ ప్రాంతంలో కానీ కాదు, చాలా ప్రాంతాల్లో తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఇలాంటి బోరులను వేసిన తర్వాత, బోరుబావులను వేసిన తర్వాత నీళ్లు పడకపోతే గనక దాన్ని అలాగే వదిలేసేటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అక్కడ రక్షణపరమైనటువంటి చర్యలు మాత్రం ఏ విధంగా తీసుకోకపోవడం వల్లే ఈ రకమైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయన్న దానికి సంబంధించి మాత్రం అనేక సందర్భాల్లో ఉదాహరిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపించింది. ఎలా ఎప్పుడైతే ఇలాంటి సంఘటనలు జరుగుతాయో అప్పుడు మాత్రమే అధికార యంత్రాంగానికి కానీ ఇతర విభాగాలకు కానీ ఈ రకమైనటువంటి సంఘటనలు గుర్తుకు వస్తాయి. అప్పుడు హడావుడిగా ఏదో ఒక నోటీసులు జారీ చేయడం, వాళ్ళపైన ఏదో కేసులు నమోదు చేస్తున్నట్టు చెప్పడం, ఆ తర్వాత దాన్ని మర్చిపోవడం అనేటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కానీ రాష్ట్ర ప్రభుత్వాలు ఇటు తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ దీనిపైన ఒక ప్రత్యేకమైనటువంటి డ్రైవ్ చేపడితే తప్ప ఇలాంటి వాటికి ప్రజల్లో ఒక రకమైనటువంటి అవేర్నెస్ తీసుకురావడం, అంటే రైతుల్లో ముఖ్యంగా ఈ రకమైనటువంటి వ్యవస్థ ఎక్కువగా రైతులు చేస్తూ ఉంటారు. బోరు బావులు ఈ మధ్యకాలంలో బోరు బావులు ఎక్కువగా వేయడం వల్ల అక్కడక్కడ నీటి ఇది లేకపోవడం వల్ల అవన్నీ కూడా ఫెయిల్యూర్ అవుతున్నటువంటి పరిస్థితే కనిపిస్తోంది. కానీ ఇవన్నిటిని ఇలాంటి వాటిని పూర్తిగా నిర్మూలించాలంటే ఆ సంబంధిత ఎంఆర్ఓ అధికారి నుంచి ఖచ్చితంగా అనుమతి తీసుకోవాల్సిందే. అనుమతి తీసుకుంటేనే ఆ బోరుబావి వేయడానికి అక్కడ అనుమతించాల్సి ఉంటుంది. అప్పుడు ఆ తర్వాతే ఆ దానికి సంబంధించినటువంటి ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. మరి అందులో నీరు పడిందా లేదా, ఒకవేళ పడితే కనుక మోటార్ బిగించుకొని ఆ ప్రాంతంలో దాన్ని సాగు చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ నీరు పడకపోతే గనక స్థానిక రెవెన్యూ అధికారి నుంచి మళ్ళీ దానికి సంబంధించినటువంటి పత్రం తీసుకోవాలి. ఆ తర్వాత నీళ్లు పడకపోతే దాన్ని సీజ్ చేస్తున్నట్టుగా ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. దానికి సంబంధించినటువంటి ఆ ఏర్పాట్లను కూడా స్థానిక రెవెన్యూ అధికారి చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి అలాంటిదైతే ఎక్కడా కనిపించట్లేదు. ఇబ్బడి ముబ్బడిగా అనేక ప్రాంతాల్లో బోర్లు వేయడం, ఇలా చిన్నారులు ఆ ప్రాంతాల దగ్గరికి వెళ్ళి అక్కడ ఎలాంటి రక్షణ చర్యలు లేకపోవడం వల్ల దాన్ని హడావుడిగా వాళ్ళు దాని మీద ఒక గోనె సంచి కానీ లేకుంటే ఒక ప్లాస్టిక్ బ్యాగ్ను కానీ కట్టి దానిపైన తూతూ మంత్రంగా ఒక రాయి ఏర్పాటు చేయడం అనేటువంటిది తరచుగా జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ బోరుబావి దగ్గర కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితి కొనసాగింది. ఆ బోరుబావి మీద ఏదైతే ఒక రాయి పెట్టారో ఆ రాయి పైన మాత్రమే ఈ 18 నెలల పాప కూర్చోవడం అది జారిపోయినటువంటి పరిస్థితి. అందుకే ఈ పాప లోపలికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి కనిపించింది. దీనివల్ల ఇప్పటి వరకు దీనికి సంబంధించి ఇంతవరకు కూడా పాపను బయటికి తీయలేనటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది.
రైట్ శర్మ, మళ్ళీ కాంటాక్ట్ చేస్తాం. మొత్తానికి ఒక హృదయ విదారకమైనటువంటి పరిస్థితి కనపడుతోంది అక్కడ మనకి. ఆ తల్లి తన బిడ్డ కోసం ఆక్రందనలు చేస్తూ ఉంది. తన బిడ్డ బ్రతికి ఉందన్న చివరి ఆశలతో ఆ తల్లి బాధపడుతూ ఉంది. అలాగే విశ్వ ప్రయత్నం జరుగుతూ ఉంది అక్కడ వాటిని బయటికి తీసుకురావడానికి, పాపను బయటికి తీసుకురావడానికి. పాప ఆచూకీ మాత్రం కనబడడం లేదు. వాటర్ లెవెల్ ఉండడంతో పాప లోపల ఉన్నట్లుగా తెలుస్తోంది. ఎట్టి పరిస్థితుల్లో పాపను బయటకు తీసుకొస్తామని మాత్రం మంత్రి చెబుతూ ఉన్నారు.